దసరా ఉత్సవాల సందర్భంగా చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు ఆదివారం శ్రీ సంతోషి మాతాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ సంతోషి మాతాదేవిని అమ్మవారిని దర్శించుకున్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కె నాగుల్ మీరా, సిపిఐ రాష్ట్ర నాయకులు దోనేపూడి శంకర్ తదితర ప్రముఖులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదలతో కమిటీ తరఫున స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవి అలంకార దృష్ట్యా సోమవారం తెల్లవారుజాము నుంచే భక్తులు వేలాదిగా విచ్చేస్తారని, అందుకు అనుకూలమైన ఏర్పాట్లు, క్యూ లైన్లు సిద్ధం చేశామని చెప్పారు. ప్రతినిత్యం వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని, వారిని ఆలయ మర్యాదలతో సత్కరిస్తున్నారని వారు వివరించారు. నిత్యం సాయంత్రం వేళ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, సహాయ కార్యదర్శి పొట్నూరు దుర్గాప్రసాద్ రాజా, కమిటీ సభ్యులు పోతిన బేసుకంఠేశ్వరుడు, కామందు నరసింహరావు, మజ్జి శ్రీనివాసరావు, మజ్జి ఈశ్వరరావు, పోతిన వెంకట ధర్మారావు, పిళ్ళ విజయ్ కుమార్, తమ్మిన సూర్యకుమారి, తొత్తరి భరత్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సీతారామస్వామి మహాలక్ష్మి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో మరి దే దేవీ నవరాత్రులు ఎంతో అద్వైతంగా జరుగుతుంది. ఈరోజు ఏడో రోజు. ఈరోజు అమ్మవారి అలంకరణ ఆ దేవి శ్రీ సంతోషి మాత దేవిగా భక్తులకి అలంకరణ అలంకరణ రూపంలో భక్తులు దర్శిస్తున్న తల్లి. మరి ఇప్పటి వరకు కూడా ఒక పదివేల మంది భక్తులు దర్శించుకోవడం కూడా జరిగింది. ఉదయం నుంచి కూడా అన్ని రకాలుగా భక్తులకి క్యూ లైన్లు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. వాటర్ ప్యాకెట్స్ కానీ ప్రసాదాలు అన్ని బాగా బ్రహ్మాండం జరుగుతున్నాయి. అలాగే కమిటీ మెంబర్లు ఇరవై ఏడు మంది కూడా అంత గొప్పగా పనిచేస్తారు, ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా. అలాగే రేపు మూల నక్షత్రం, మరి రేపు ఎస్టిమేషన్ ఒక పాతివేల మంది వచ్చేటట్టు ఉంది. కాబట్టి రేపు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం. మూల నక్షత్రం, రేపు సరస్వతి అలంకారం, మరి అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా భక్తులకి అంతా కూడా ముందు పెద్దపీట వేస్తున్నాం భక్తులందరూ కూడా. అలాగే ఈ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చక్కగా బాగుండాలి, భక్తి భావంతో ఈ చిట్టినగర్ ఏరియా అంతా కూడా అసలు భక్తి భావంతో ఎంతో మారు మూరిపోతుంది. జై దుర్గా భవాని, జై జై భవాని కూడా అందరూ కూడా చక్కగా ఎవరికి ఇబ్బంది లేకుండా చక్కగా దర్శనం చేసుకుని వెళ్తున్నారు. వారందరూ కూడా ఆయన ఆరోగ్యాలతో బాగుండాలి, సుఖ సంతోషాలతో బాగుండాలని చెప్పి నిండు నూరేళ్ళు బాగుండాలి. ఈ ప్రజలందరూ కూడా భక్తులు కూడా అందరూ కూడా చక్కగా కీలను పాటిస్తూ చక్కగా అమ్మవారిని దర్శిస్తున్నారు. అమ్మవారు అందరికీ కనబడేటట్టుగా, భక్తులందరూ కూడా కనబడేట్టుగా సంతోషమాతగా వారిని అందరికీ చూపించడం జరుగుతుంది. అలాగే పంతులు గారు, మరి ప్రసాద్ పంతులు గారు కానీ, కాశీ విశ్వనాథ్ గారు కానీ అందరూ కూడా అసలు పంతులు అందరూ కూడా ఎంతో గొప్పగా ఈ దీంట్లో క్రమశిక్షణలో అమ్మవారి జ్ఞానం ఉండిపోయారు. అలాగే ఇక్కడ ఇరవై ఏడు మంది కూడా ఎంతో గొప్పగా చేస్తారు. అలాగే వారందరూ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తారు.
Like, subscribe and press the bell icon for new updates.